కాకినాడ జిల్లా పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో మాల మృతి వీరుల సంస్కరణ సభ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సభ ఆహ్వాన రాష్ట్ర మాల విద్యార్థి సంఘం కన్వీనర్ దడాల సత్యబాబు నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షులు దార వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాల మహానాడు కడితి కృష్ణ, నేపాల వీరస్వామి, బందిలి సూరిబాబు, దుర్గాడ సింహాచలం, బత్తుల నాగరాజు, మనుకొండ మహేష్, సిద్ధాంతపు ధర్మరాజు, ఎద్దు లోవరాజు, గుబ్బల విక్టర్ పాల్, లోడ వీర రాగేశ్వరరావు, గుండె చంటిబాబు, చెల్లి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని ఏ విధంగా మనం ఇందులో ఒక గ్రూప్ని, బలమైన గ్రూప్ని మన వైపుకి తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఆనాటి ఎన్టీ రామారావు గారికి ఆలోచన కలిగింది. కలిగిన ఆయన ధైర్యం చేయలేకపోయింది. వర్గీకరణ జోలికి రాలే. ఆనాటి ఉద్యమంలో ఉద్యమకారుల్ని గుర్రాలతోటి, బాష్వాయు ప్రయోగంతో, విపరీతమైన లాఠీ చార్జీతోటి ఆయన దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఆ దుర్ఘటనలో మరి రామచంద్రపురం పట్టణానికి చెందిన పాణింగి శశి గారు, ఒంగోలు పట్టణానికి చెందిన ఓపుతోట నారాయణ గారు ప్రాణాలు కోల్పోయిన వీరులుగా మేము భావిస్తూ ఆనాటి ఘటనను మేము స్మరించుకుంటూ, వాళ్ళ పోరాటాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ మాల మృతవీరుల సంస్మరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకంటే ముఖ్యంగా ఆనాడు 2004 సంవత్సరం నవంబర్ 5వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణ రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పును కాదని ఇటీవల 2024 ఆగస్టు 1వ తేదీన మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ, ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మేము మాలలో మరి పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకవైపున ఈ సంస్మరణ సభ, మరోవైపున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మీ కార్యక్రమాన్ని ముందు తీసుకువెళ్తున్నాం. మరి స్వర్గీయ పివి రావు గారు లేనప్పటికీ వారు మాకు నేర్పిన ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ మరి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఇది అన్యాయంగా ఒక అశాస్త్రీయమైన.